శ్రీ విఘ్నేశాయ నమః, శ్రీ గురుభ్యో నమః, మహాసరస్వతి నమః. నమస్కారం అండి. ఎలా ఉన్నారు? రెండు వేల ఇరవై నాలుగు కన్యారాశి వారికి ఫిబ్రవరి మాస ఫలితాలు ఎలా ఉంటాయో చెప్తున్నానండి. ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం మీ ఇంటిల్లిపాది ఆనందంగా ఉండాలని, మీ కుటుంబం హ్యాపీగా ఉండాలని, మీ పిల్లలు ఉన్నత స్థాయికి వెళ్ళాలని, ఆర్థిక లోటు లేకుండా ఉండాలని మా తల్లి సరస్వతి మాతను హృదయపూర్వకంగా వేడుకుంటున్నానండి. చాలా సంతోషం, ఎందుకంటే నా వీడియోలు చాలామంది చూస్తున్నారు. గొప్ప గొప్ప వాళ్ళు నాకు ఫోన్ చేసి చెప్తున్నారు, గురుగారు చాలా చక్కగా చెప్తున్నారని. ఇదంతా క్రెడిట్ మా తల్లి సరస్వతి మాతదే. ఇరవై ఎనిమిది సంవత్సరాలుగా జ్యోతిష శాస్త్రంలో నేను ఎన్నో గ్రంథాలు చదువుతూ చేస్తూ ఉన్నాను. మూడు సంవత్సరాల నుంచి మాత్రమే ఈ మీడియాకు వచ్చాను. అంతకుముందు నేను చాలామందికి పర్సనల్గానే చెప్పేవాడిని. మా శిష్యుల ప్రోద్బలంతో ఇది ఇంత చేయండి గురుగారు అంటే చేశాము. చాలామంది యూట్యూబ్లో చేసేవాళ్ళు ఏమాత్రం జ్ఞానం లేకుండా చెప్తున్నారు, మీకు ఇంత జ్ఞానం ఉండి ఎందుకు అని చెప్పారు. ఈ అరేంజ్మెంట్స్ అని వాళ్ళు చేశారు, వారికి కూడా నా శుభాభివందనాలు. ఇకపోతే కన్యారాశి వారికి ఫిబ్రవరి మాసంలో ఇలా ఉండబోతుంది. ఈ కన్యారాశి వారు ఉత్తర మూడు పాదాలు, హస్త నాలుగు పాదాలు, చిత్త రెండు పాదాలు, ఇవన్నీ కలుపుకుంటే కన్యారాశిలోకి వస్తారు. ఈ ఉత్తరా నక్షత్రం మూడు పాదాల వారు రవి మహర్దశతో జీవితం ప్రారంభమవుతుంది. రవి ఆరు సంవత్సరాలు, చంద్రుడు పది సంవత్సరాలు, కుజుడు ఏడు సంవత్సరాలు, రాహు పద్దెనిమిది సంవత్సరాలు, గురువు పదహారు సంవత్సరాలు. ఇకపోతే హస్త నాలుగు పాదాల వారు చంద్రునితో వారి మహర్దశ ప్రారంభమవుతుంది. చంద్రుడు పది సంవత్సరాలు, కుజుడు ఏడు సంవత్సరాలు, రాహు పద్దెనిమిది సంవత్సరాలు, గురువు పదహారు సంవత్సరాలు, శని పంతొమ్మిది సంవత్సరాలు. చిత్తా నక్షత్రం రెండు పాదాల వారు కుజునితో ప్రారంభమవుతుంది. కుజుడు ఏడు సంవత్సరాలు, రాహు పద్దెనిమిది సంవత్సరాలు, గురువు పదహారు సంవత్సరాలు, శని పంతొమ్మిది సంవత్సరాలు, బుధుడు పదిహేడు సంవత్సరాలు. ఇవి దశలు. ఈ దశలు ఎందుకు తెలియజేస్తున్నారంటే మీ వయసు ఎక్కడ ఉందో, ఏ దశ నడుస్తుందో తెలుసుకునేందుకు. దానివల్ల దీర్ఘకాలిక ప్రయోజనాలు వస్తాయి. ఎందుకంటే రాహు వచ్చాడు అనుకోండి, పద్దెనిమిది సంవత్సరాలు ఉంటాడు. రాహు వచ్చినప్పుడు అందరూ భయభ్రాంతులకు గురవుతారు. నాకు రాహు మార్దశ నడుతుంది, నాకు కష్టం వచ్చింది, కష్టం వచ్చిందని. కాదండి, అలా కాదు. జ్యోతిషం ఏం చెప్తుందంటే ఈ రాహుగ్రహము గనక ఐదు తొమ్మిది స్థానాలలో గనక ఉండేది ఉంటే అది కోణస్థానమై మంచి ఫలితాలను ఇస్తాడు, అద్భుతమైన ఫలితాలను ఇస్తాడు. అనుకోని అదృష్టాలు, అనుకోని డబ్బులు, మంచి ఆనందమైన జీవితం, మంచి పేరు ప్రతిష్టలు. ఏ గ్రహము కూడా ఇది చెడు గ్రహము అనేది లేదు.
అన్ని గ్రహాలకు శక్తులు ఉన్నాయి. వాటి వాటి స్థానాలను బట్టి మనకు ఫలితాలు వస్తాయి. కానీ శని వచ్చినా శని వచ్చేసిందని భయభ్రాంతులకు గురైపోతూ ఉంటారు. కాదు, శని ఏ స్థానాలలో ఉంటే బాగుంటుంది, మిత్రక్షేత్రంలో ఉంటే లాభంగా ఉంటుంది. అలాగే కోణస్థానాలు ఐదు తొమ్మిది కేంద్రంలో ఉన్నా కానీ మిత్రక్షేత్రంలో ఉంటే చాలా బాగా ఉంటుంది. కాబట్టి ఏ గ్రహాన్ని కూడా మనం నిందించవలసిన అవసరం లేదు. వయసు మీరిన వారికి శని మహాదశ వస్తే, అంటే నలభై ఐదు పైబడిన వారికి శని మహాదశ కనుక వస్తే మంచి ఫలితాలు వస్తాయి. ఎక్కడ ఏ స్థానంలో ఉన్నా కానీ మంచి ఫలితాలు వస్తాయి. అదే కనుక శని ఇరవై ఐదు నుంచి ముప్పై ఐదు సంవత్సరాల యువకులను, యువతి యువకులను చాలా ఇబ్బందిదాయకంగా చేస్తాడు. అది కనుక నీచ స్థానంలో కనుక ఉంటే ఇంకా ఇబ్బందిగా చేస్తాడు. అవన్నీ పరిగణలోకి తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. గ్రహాలు అవి ఎక్కడ ఉన్నాయి, ఏ స్థానంలో ఉన్నాయి, ఆ వాటి డిగ్రీస్ ఎంత, వాటి పరిస్థితి ఏమిటి తెలుసుకున్న తర్వాతనే జాతకాన్ని పరిశీలించాలి. ఇలా అనగానే అలా అయిపోదు. ఏ జాతకాన్ని పరిశీలించాలన్నా కానీ కనీసం సుమారు రెండు గంటల సేపు పరిశీలిస్తేనే కానీ ముఖ్యమైన అంశం దొరుకుతుంది. ఏదో సాధారణంగా ఇలా చూసేసి ఆ పర్వాలేదు నీ దశ నడుస్తుందని చెప్పవచ్చును, కానీ సూక్ష్మంగా ఆలోచన చేసి చేస్తేనే ఫలితాలు ఖచ్చితంగా ఉంటాయి. ఫలితాలు ఖచ్చితంగా అంటే నూటికి నూరు శాతం ఉంటాయి. అందులో అనుమానపడవలసిన అవసరం ఏమీ లేదు. మంచి మార్గం చూపెడుతుంది జ్యోతిషం ద్వారా. మనకు రాబోయే పది సంవత్సరాలు పదిహేను సంవత్సరాలకు ఎలా ఉంటామో తెలుసుకోగలుగుతాం. కేవలం గోచారం ద్వారా ఎక్కువగా అయితే శని భగవాను వల్ల రెండు సంవత్సరాలన్నర, ఇంకా ఎక్కువగా అయితే గురువు వల్ల ఒకటిన్నర గురువు ఒక సంవత్సరం, రాహుకేతులు ఒకటిన్నర సంవత్సరం, మిగతా గ్రహాలనే నలభై ఐదు రోజులు ముప్పై రోజులు ఇంతే. దీంతో జరిగేది ఏమీ లేదు. ఖచ్చితంగా జ్యోతిషం ద్వారానే మనం లబ్ధి పొందగలం. ఇకపోతే ఈ కన్యారాశి వారికి బుధుడు అధిపతి, మంచి జ్ఞానవంతుడు. ఈ కన్యారాశి వాళ్ళు ఎవరైనా కళారంగంలో కానీ మాట చాతుర్యం, అలు పెరగకుండా శ్రమ పడతారు. వానికి అలుపు అనేది తెలియదు. గడియార ముళ్ళులా నిరంతరం పనిచేస్తూనే ఉంటారు. కానీ వారికి శ్రమ అనేది తెలియకుండా హ్యాపీగా ఉంటారు. ఎవరితోటినైనా చాకచక్యంగా మాట్లాడగలరు. ఎలాంటి పనులైనా కూడా చాకచక్యంగా చేయగలరు. ఈ పని ఆ పని ఏమీ లేదు, అన్ని పనులు చేయగలరు. దాంట్లో ముఖ్యంగా ఈ కన్యారాశి వారికి కమ్యూనికేషన్ స్కిల్స్ బాగా ఉంటాయి. వార్తాపత్రికల్లో పనిచేయడం కానీ, టీవీలో పనిచేయడం కానీ, సినీ రంగంలో పనిచేయడం కానీ బాగా కలిసి వస్తుంది. ఇకపోతే గణితము, లెక్కలు, మ్యాథ్స్, బ్యాంకింగ్ రంగాలు, షేర్ మార్కెట్ బిజినెస్లు టాప్. ఇక వీరి తత్వం ఏంటంటే పృథ్వీతత్వం. చాలా ఓపికగా ఉంటారు, చాలా ఓపికగా చాలా ఓపికగా ఉంటారు. ద్విస్వభావ రాశి ఇది. రెండు రకాల స్వభావాలు, అంటే నీటిలో అయినా బ్రతకగలరు, భూమిపైన కూడా బ్రతకగలరు, ఎక్కడ వేసినా బ్రతకగలరు కన్యారాశి వారు. ఇది చాలా గొప్ప విషయం. తర్వాత ఈ యొక్క ఈ కన్యారాశి వారికి ఫిబ్రవరి మాసంలో ఎలా ఉండబోతుందో చెప్తాను. జన్మ కేతువు నడుస్తుంది. జన్మంలో కేతు ఉన్నాడు, కన్యారాశిలో కేతు ఉన్నాడు. దీనివల్ల కొద్దిగా ఇబ్బందిదాయకంగా ఉంటుంది. మానసికమైన ప్రశాంతత ఉండకపోవచ్చు. నూటికి నూరు శాతం కాదు కానీ దాదాపుగా ఈ మాసంలో కొద్దిగా ఇబ్బందిదాయకంగా మనసు ప్రశాంతంగా లేకపోవడం, చేసే పనులయందు సరైన శ్రద్ధాభక్తులు లేకపోవడం, చిరాకు పడడం అంటూ కొంత జరుగుతూ ఉంటుంది. తర్వాత ఆరో ఇంట శని ఉన్నాడు. ఆరో ఇంట శని చాలా పరాక్రమవంతంగా ఉంటాడు, శత్రువులను ఎదుర్కొంటాడు, సమస్యలను పరిష్కారం చేస్తాడు. ఇక్కడ కేతు బాధించినా కానీ శని ఏం చేస్తాడంటే వాటిని సరిచేసే ప్రయత్నం చేస్తాడు. శని ఎప్పుడైతే మనకు చెడు స్థానాలలో ఉన్నప్పుడు ఎంతైతే బాధిస్తాడో, మంచి స్థానాల్లో ఉన్నప్పుడు దానికి రెట్టింపు ఫలితాన్ని ఇస్తాడు. వృద్ధులకు చాలా ఎక్కువగా ఇస్తాడు, యువతి యువకుల కంటే వృద్ధులకు చాలా ఎక్కువ చేస్తాడు. ఇక నాలుగో ఇంట శుక్రుడున్నాడు. ఆర్థిక వెసులుబాటుకు, అన్నపానాదులకు, భోజనాలకు ఏముండయి. చిరు వ్యాపారాలకు చేసేవారికి ఆర్థికంగా లాభంగానే ఉంటుంది, పెద్ద వ్యాపారాలు కూడా లాభంగానే ఉంటుంది. ఉద్యోగస్తులకు ప్రమోషన్ల విషయంలో కొంత ఇబ్బందిదాయకంగా ఉండే అవకాశం ఉంది. వారు అనుకున్నట్టుగా ప్రమోషన్లు రాకపోవచ్చును. రియల్ ఎస్టేట్ రంగంలో పనిచేసేవారు ఈ మాసంలో కొంత తగ్గించి పనిచేసుకుంటే చాలా మంచిదని సూచిస్తున్నారు. ఎందుకంటే ఈ కేతు వల్ల కోర్టు కేసులు, తర్వాత ఇంకా పోలీస్ సంబంధించినవి, స్థలాలు ఆక్రమించుకున్న విషయాలు, దస్తావేజుల్లో తేడాలు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. విద్యార్థులు కూడా తగు జాగ్రత్తగా ఉండవలసిన అవసరం ఉంది. మీరు శ్రద్ధాభక్తులతో చదువుకోవాల్సిన అవసరం ఉంది. ఈ కన్యారాశి వారు ఎవరైనా కానీ ఐదు పద్నాలుగు ఇరవై మూడు తేదీల్లో కనుక పుట్టేది ఉంటే వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ వాళ్ళకు మంచి అనుకూలంగా ఉంటుంది. కానీ వీరి డెస్టినీ నెంబర్ పుట్టిన తేదీ, పుట్టిన నెల, పుట్టిన సంవత్సరం కనుక రెండు తొమ్మిది ఎనిమిది కనుక అయితే వాళ్ళ నేమ్ ఆఫ్ కరెక్షన్ కంపల్సరీగా చేయించుకోవాలి. వైబ్రేషన్ పెంచుకుంటే నేమ్లో మీకు ఈ సమస్యలన్నీ పోతాయి. నెంబర్స్ అనేటివి మనం ఎప్పటికీ వెంటాడుతూ ఉంటాయి. వాటిని మనం ఫాలో చేస్తే వాటి లక్కీ నెంబర్స్ ఏమిటి, ఏ రత్నాన్ని ధరించాలి, అవన్నీ విషయాలు కూడా numerology లో తెలుసుకుంటాం. దానివల్ల లబ్ధి చేరుతాం. ఎంతోమందికి numerology కరెక్షన్ చేసి అద్భుతం చేసాం, అద్భుతంగా ఉన్నారు వారందరూ. మీకు జాతక సమస్యలే కానీ లేదా numerology కరెక్షన్సే కానీ కావాలనుకుంటే ఈ కింది నెంబర్ ఫోన్ చేసి అపాయింట్మెంట్ తీసుకొని సరైన సమయాన్ని ఇస్తేనే కానీ చెప్పగలను, కానీ లేకుంటే కుదరదు. ఇంకో విషయం ఏమిటంటే రోజు ఐదు ఆరు జాతకాల కంటే ఎక్కువగా పరిశీలించడం కుదరదు. మీరు ఏం చెప్పినా ఆ డేట్ ఆఫ్ బర్త్, పుట్టిన సమయము, పుట్టిన స్థలము ఇవన్నీ ఉంటేనే కానీ జాతకాన్ని విశ్లేషించడం జరుగుతుంది. నామ నక్షత్రం మీద చూడమంటూ కూడా ఉంటుంది, కానీ అది ఎనభై శాతం వరకే ఉంటుంది. ఇంకా పోతే ఈ నామ నక్షత్రం డేట్ ఆఫ్ బర్త్ లేని వారికి హస్తరేఖల ద్వారా లేదా రమణ శాస్త్రం ద్వారా ఏదో ఒక పరిష్కారం తెలుసుకొని ఒక ఎనభై శాతం వరకు పరిష్కార మార్గాన్ని తెలుపగలను. దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి. ఉంటానండి. మీ Prakash Guru astronumerology. నమస్కారం.